ఏమిటిది తమిళం బోర్డు కనపడుతుంది అని అనుకుంటున్నారా? మేమైతే కనుక కంచి కామాక్షమ్మ వారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఎక్కడి నుంచి వెళ్తున్నాము అనేది అయితే మీరు ముందు వీడియోలు చూస్తే కనుక అర్థమవుతుంది. నెల్లూరు వెళ్ళినప్పుడు మేము అక్కడ పెంచల కోనకి వెళ్ళాము. పెంచల కోన నుంచి వచ్చేసి మేమైతే కంచికి వెళ్దాము అని చెప్పి అనుకొని కంచి కామాక్షమ్మ వారిని దర్శించుకుందామని చెప్పి వెళ్తుంటే దారిలో వచ్చేసి అక్కడ తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది అని చెప్పి చెప్పారనమాట తమిళనాడులోనే. అందుకని చెప్పి ఫస్ట్ అయితే మేము అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకున్నాము. అక్కడి నుంచి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. కంచిలో ఇంకా ఏమేమి చూసాము అనేది అయితే ఈ ఫుల్ వీడియో అనమాట. ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి, కంచి గురించి కూడా తెలుస్తుంది. మేము వెళ్ళే కొద్దీ నైట్ అయింది కాబట్టి అక్కడైతే కనుక మాకు దర్శనానికి అయితే ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఎందుకంటే జనం చాలా తక్కువగా ఉన్నారనమాట. అక్కడైతే మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. టికెట్ తీసుకొని దర్శనం అయితే మాకైతే చాలా బాగా జరిగింది. అక్కడ వచ్చేసి తిరుపతికి ఎలా ఉంటాయో అలా స్టెప్స్ ఉంటాయంట, మెట్లు 365 ఉంటాయని చెప్పి చెప్పారనమాట. కానీ అంత టైం లేదు కదా అని చెప్పేసి మేమైతే కనుక కారులోనే కొండపైకి వెళ్ళాము. కారులోనే కొండపైకి వెళ్ళొచ్చు అనమాట. అక్కడికి బస్సులు, ఆటోలు కూడా వస్తుంటాయి. ఏదైనా మొక్కు అనుకున్న వాళ్ళు, మెట్లు ఎక్కాలి అనుకున్న వాళ్ళైతే కింద నుంచి అయితే మెట్లు ఎక్కుతారంట. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఉంటాయంట మెట్లు అయితే కనుక, అవి కూడా 365 ఉంటాయంట. మేమైతే డైరెక్ట్ కార్లోనే వెళ్ళిపోయాము. చూడండి, ఆ రోజు మీరు వచ్చేసి పౌర్ణమి అయిపోయి సెకండ్ డే అనమాట. చందమామ కూడా చక్కగా కనపడుతున్నాడు కదా, చాలా బాగా కనపడుతున్నాడు చందమామ అయితే. అక్కడ టెంపుల్లో కూడా రెండు గోపురాల మధ్యలో కూడా చందమామ అయితే చాలా చాలా కనపడుతున్నాడు, బాగా కనపడుతున్నాడు. పౌర్ణమి కదా, పౌర్ణమి అంటేనే వెలుగు కాబట్టి చాలా బాగా అయితే కనపడుతున్నాడు. టెంపుల్లో అయితే ఏ వీడియోస్ అయితే తీయలేదు, జస్ట్ కింద తీసాను. అలాగే పైన కొండపైన వచ్చేసి చందమామ చాలా బాగా కనపడుతున్నాడు గోపురాల మధ్యలో కూడా. అందుకని చెప్పి రెండు షార్ట్ వీడియోలు అయితే తీసాను అనమాట. అంతే, అక్కడ అంతకు మించి అక్కడైతే వీడియోస్ తీయలేదు. జస్ట్ మనం వెళ్ళి దేవుడి దర్శనం కోసం వెళ్ళాం కాబట్టి దేవుడిని అయితే భక్తితో దర్శనం చేసుకొని మేమైతే కనుక ఇంకా కంచికి వెళ్ళిపోయాము. కంచికి వెళ్ళేసి అక్కడ ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. అక్కడైతే రూమ్ తీసుకున్నందుకు కాంప్లిమెంటరీగా అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, కానీ నైట్ అయితే ఏముండదని చెప్పేసి నైట్ అయితే మేమే అక్కడే ఫుడ్ ఉంటుంది అనమాట. మనం ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, మనకి ఏం కావాలంటే అది ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. అక్కడైతే మేము ఫుడ్ అయితే తినేసాము. కరెక్ట్ టైంకి వెళ్ళాం కదా, ఇంకా ఫుడ్ తినేసి పడుకొని మార్నింగ్ వచ్చేసి కంచి అమ్మవారిని అయితే దర్శించుకుందామని చెప్పేసి ఫుడ్ తినేసి వెళ్ళిపోయాం. ఫుడ్ అయితే ఓకే బాగుంది. అలాగే ఇంకా టీ కూడా ఉంది, టీ కాఫీ అన్నీ ఉన్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా బాగా ఇచ్చారు. ఇక్కడైతే రూమ్ కూడా ఓకే అనిపించింది. అన్నింటికన్నా బయట అయితే ఈ రూమ్ అయితే చాలా బాగుంది అనిపించింది. ఇది మాకైతే కన్నా అక్కడ రూమ్ తీసుకున్న చోటే ఆటో వాళ్ళు కూడా ఉన్నారండి. కంచికి వెళ్ళినప్పుడు అయితే కన్నా మనం ఓన్ కార్లో వెళ్ళినా కానీ అక్కడ కార్లో అయితే తిరగలేమన్నమాట. ఇక్కడెక్కడ ఏమేమి టెంపుల్స్ ఉన్నాయా ఏంటి అనేది మనకు తెలియదు కదా. వాళ్ళైతే కన్నా కరెక్ట్ టైంకి తీసుకెళ్తారు, ఎక్కడ ఏ ప్లేస్ చూపించాలా, ఎక్కడ ఏ టెంపుల్ చూపించాలా అని చెప్పేసి మొత్తం టోటల్ కంచిలో ఒక 4-5 టెంపుల్స్ చూపిస్తారు. ఆ మొత్తం ఛార్జ్ అయితే 800 అనమాట. మొత్తం వాళ్ళే తిప్పుకొని వస్తారనమాట. మేము వెళ్ళిన రోజు అయితే కన్నా నెక్స్ట్ డే ఆ రోజు వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారికి వచ్చేసి గరుడ వాహన సేవ ఉంటుందంట. నాకైతే ఆ విషయం అయితే తెలియదు, కానీ గరుడ వాహన సేవ రోజైతే మాత్రం ఎర్లీ మార్నింగే దర్శనానికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే గరుడ వాహన పూజ అంటే కన్నా అక్కడ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ చుట్టూ కాలనీలు ఉంటాయి కదా, అక్కడ మొత్తం అక్కడ వచ్చేసి గరుడ వాహనతో మొత్తం అక్కడ ఊరేగింపుగా అమ్మవారిని తీసుకుని వస్తారంట. 8 కల్లా మీరు టెంపుల్లోకి వెళ్తే 8 కల్లా బయటకు వచ్చేసేయాలి. లేదంటే కన్నా మీరు మధ్యాహ్నం అవుతుందో సాయంత్రం అవుతుందో తెలియదు మీరు బయటకు వచ్చేసరికి. కాబట్టి ఎర్లీ మార్నింగే వెళ్ళిపోండి అని చెప్పారు. మేమైతే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనం అయితే కన్నా. అక్కడ గరుడ వాహన సేవ జరిగిన తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత గరుడ పక్షి వస్తుందంట అక్కడికి. అది చూడనీకి జనాలంతా విపరీతంగా వస్తారంట. అది నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం విన్నాను అనమాట. నేనైతే తెలుసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే విన్నాను. గరుడ పక్షి వస్తుంది కాబట్టి జనాలు అయితే చాలామంది భక్తులు ఉంటారంట అక్కడైతే కన్నా. అందుకని చెప్పి మేమైతే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి దర్శనం అయితే చక్కగా పూజ అయితే దగ్గరుండి పూజ కూడా చేయించుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత అక్కడ ప్రత్యేకించి ఏదైనా పూజ చేసుకుంటే కనుక ఏదైనా పులిహారం కానీ కండువా కానీ వేస్తారు కదా, ఆ పులిహారం మా హస్బెండ్కి వేస్తే మా అబ్బాయి చూడండి చక్కగా మెల్ల వేసుకొని తిరుగుతున్నాడు అనమాట. నాకు ఇవ్వు అనిపించుకుంటాడు. ఇదన్నమాట అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా జరిగింది. కాబట్టి అమ్మవారి దర్శనం అయిపోతూనే మిగతా టెంపుల్స్కి అయితే తీసుకెళ్తామని చెప్పి చెప్పారనమాట ఆటో డ్రైవర్ అయితే కన్నా. కాకపోతే మా అబ్బాయి అయితే అమ్మ ఆకలి అవుతుంది రూమ్కి వెళ్ళేసి వెళ్దాము అని చెప్పి చెప్పాడు. అందుకని చెప్పేసి మేమైతే రూమ్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. అందుకే ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసరికి మా అబ్బాయి కూడా కొంచెం తిప్పినట్టు అనిపించి చాలా జర్నీ చేసాం కదా, ఆ రోజు ఒక్కరోజు ఎందుకో డల్ అయ్యాడనమాట. అందుకని చెప్పేసి రూమ్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తినేసి తర్వాత వెళ్దాము అంటే ఆటో వాళ్ళకైతే బాగా తెలిసిపోతుందండి గరుడ వాహన సేవకి ఎటు వస్తున్నారు భక్తులంతా అని చెప్పి. గరుడ వాహన సేవ ఎటువైపు ఏ రోడ్లో వస్తుందా అటువైపు వెళ్ళాలంటే చాలా కష్టం అని చెప్పి ఆటో వాళ్ళైతే ఒక టైం చెప్పారు, 11, 12కి అట్లా వెళ్దాం సార్, అప్పటికైతే తగ్గిపోతారు జనము, ఇంకో వేరే రూట్లోకి వెళ్తారు అని చెప్పారనమాట. 12 తర్వాత మిగతా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు చూస్తున్నది అయితే కనుక ఈ టెంపుల్ వచ్చేసి ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ అయితే నేను ఎక్కడ వీడియో ఏమి తీయలేదు. ఇక్కడ వచ్చేసి శివుడు ఉంటాడు. అలాగే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక మామిడి చెట్టు ఉంటుందంట, 365 ఇయర్స్ది అంట అది. మామిడి చెట్టుకు వచ్చేసి 4 రకాల కాయలు కాస్తాయంట. పిల్లలు లేని వాళ్ళకి వచ్చేసి ఆ మామిడి చెట్టుకు కాసిన కాయలు తింటే కనుక పిల్లలు ఖచ్చితంగా పుడతారు అనేది ఒక నమ్మకం అనమాట. ఇప్పుడైతే ఆ చెట్టు లేదు, ఆ ప్లేస్లో ఇంకో చెట్టు కొత్త చెట్టు నాటారు. ఆ చెట్టు ఉంటుంది కదా, మొద్దు కొమ్మలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొని భద్రంగా టెంపుల్ అయితే ఒక గ్లాస్లో పెట్టారనమాట అందరూ చూడనీకి. అలా అయితే సేవ్ చేశారు ఆ మామిడి చెట్టునైతే కనుక. ఇంకొచ్చేసి మేము వెళ్ళిన ఈ టెంపుల్ వచ్చేసి వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్ అనమాట. ఇందులో వచ్చేసి మేము వీడియోలో అయితే ప్రతి ఒక్కరూ కెమెరా అయితే అలో చేశారండి, కానీ నేను ఎక్కడ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి బంగారు బల్లి అలాగే వెండి బల్లి ఉంటాయి కదా, అవి కూడా అన్నమాట. వాటిని అయితే తాకి వచ్చేసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పాతకాలం కట్టడాలు కదా, ఇవన్నీ వచ్చేసి చూసారా ఇక్కడ తిరుగుతుంది. ఇవన్నీ యూట్యూబ్లో చూసే మా అబ్బాయి అయితే
ఇదేంటంటే ఇది కత్తి, ఇది స్టీల్, దాని హ్యాండిల్.
ఇది కత్తినా? ఇది చెయ్యి.
అదే చెయ్యి, కత్తి సౌండ్ చెయ్యి.
కొట్టు, ఇంకోటి కొట్టు, ఇక్కడ కొట్టు, హాఫ్ కొట్టు. అది నార్మల్, ఇదైతే డిఫరెంట్ సౌండ్.
నార్మల్ అదే కత్తి అన్నాక డిఫరెంట్ స్టోన్ కదా.
చూశారు కదా, అక్కడ తిరగడం ఒకటి. అదేంటంటే సర్కిల్గా రౌండ్గా తిరగదు కానీ మూడు వైపులుగా తిరుగుతుంది. అక్కడ పైన బండగా ఉంటుంది, పైన బండ మీద మనం కూర్చోవచ్చు, పడుకోవచ్చు. కింద ఇవి కాళ్ళలాగా ఉంటాయి, అవి రౌండ్ తిరుగుతాయి అన్నమాట, మూడు వైపులుగా తిరుగుతుంది. అది ఒకటి. అలాగే ఇక్కడ చేసిన వీళ్ళు కట్టారు కదా రాతివి. ఈ రాతి వచ్చేసి చేతిలో ఉన్న కత్తి కత్తిలాగానే సౌండ్ వస్తుంది. రాయితో కట్టినా కానీ కత్తి ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తుంది అనమాట. అవన్నీ మా అబ్బాయి అయితే అబ్జర్వ్ చేస్తున్నాడు. అయితే పిల్లలకైతే ఇవన్నీ చాలా బాగా చూపించవచ్చండి. ఇవన్నీ వాళ్ళకి సోషల్లో వచ్చేటివే, తెలుసుకుంటారు కూడా చక్కగా వీలైతే కనుక. అదే టెంపుల్లో వచ్చేసి విష్ణుమూర్తి అయితే కనుక కొలనులో నీటి లోపల ఉంటాడంట పడుకొని. 40 ఇయర్స్కి ఒకసారి నీటిలో నుంచి విష్ణుమూర్తిని అయితే పైకి తీస్తారంట, అలాగే నిలబెడతారంట. 40 ఇయర్స్కి ఒకసారి తీసి 40 డేస్ అక్కడ పూజలు చేస్తారంట. ఇది తమిళనాడులో చాలా చాలా ఫేమస్ అంట. అసలు చాలా జనాలు అసలు ఫుల్ క్రౌడ్ ఉంటారంట అక్కడైతే కన్నా. ఒక 2 years 3 years back అయితే అక్కడైతే పూజలు జరిగాయంట. అప్పుడే కొలంలో నుంచి విష్ణువుని అయితే తీశారంట. పూజారులే తీసి చక్కగా అక్కడైతే పూజలు చేస్తారంట. ఇక్కడ అది ఒక ప్రత్యేకత అన్నమాట. ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మేము కంచికి వెళ్ళిన తర్వాత కంచి పట్టు చీరలు కొనకపోతే ఎలా అండి? నేను ఏమో కొనాలి అని అడగకపోయినా కానీ మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా శారీస్ కొనాలి అని చెప్పి తీయించారు. మా హస్బెండ్తో పాటు మా అబ్బాయి కూడా అమ్మ కంచికి వచ్చాం పట్టు చీరలు కొనుక్కో అని చెప్పి మా అబ్బాయి కూడా పట్టుబట్టాడనమాట. అందుకని అక్కడైతే నేనైతే ఒక 4 శారీస్ అయితే తీసుకున్నాను. ఇదన్నమాట. ఇది చూస్తున్నారా, శారీ నేస్తారనమాట అక్కడ. అది వాళ్ళు చూపిస్తుంటే వీడియో తీశాను. ఇది వచ్చేసి 4 గ్రామ్ శారీ అంట. నేనైతే 1 గ్రామ్ శారీ తీసుకున్నాను. ఇది 4 గ్రామ్ శారీ అంట. అక్కడే అది 80,000 అయితే పడుతుంది కాస్ట్ అని చెప్పారు వాళ్ళైతే కనుక. నేనైతే 1 గ్రామ్ శారీ తీసుకున్నాను. నేను తీసుకున్న 4 శారీస్ గురించి అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ తోటి నెక్స్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మేము ఇక్కడ కంచి నుంచి వచ్చేసి ఇంకా నెక్స్ట్ మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు ఇస్కాన్ టెంపుల్ ఉంటే ఇస్కాన్ టెంపుల్ చూసుకొని అటు నుంచి అటు మేమైతే కనుక అరుణాచలం వెళ్ళామన్నమాట. అరుణాచలం వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.